Welcome to S8 news. Mummidivaram AIIMS కళాశాల సమీపంలోని వాయుపుత్ర వెంచర్లో శెట్టిబలిజ సోదరుల ఆత్మీయ సమావేశం జరిగింది. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పితాని బాలకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశానికి స్థానిక శాసనసభ్యుడు, ముమ్మిడివరం అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. వేలాదిగా తరలివచ్చిన శెట్టిబలిజ సోదరులను ఉద్దేశించి పొన్నాడ, పితాని భావోద్వేగ ప్రసంగం చేశారు. ఏసీ రూముల్లో కూర్చుని కోడిపందాలు చూసే వాళ్లకు పేద బాధలు ఏమి తెలుస్తాయి? నేను, పితాని బాలకృష్ణ ఇద్దరం మీ సంక్షేమం కొరకు రామలక్ష్మణుల్లా పాటుపడతామని, రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీని గెలిపించాలని పొన్నాడ కోరారు.
మన కులం యొక్క ఔన్నత్యం చాటాలంటే మనమంతా క్రమశిక్షణతో మెలగాలని చెప్పి మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
స్థానిక ముమ్మిడివరం జడ్పీటీసీ సభ్యులు శ్రీ కుడిపూడి శివశంకరరావు గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈనాటి వారి యొక్క సీట్లు ఆసీనులు కావాల్సింది కోరుతున్నాము. పోలవరం మండలం గుబ్బల మోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిన.
జై శెట్టిబలిజ, జై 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 శెట్టిబలిజ అనేటువంటి నినాదంతో ఈ ప్రాంతం అంతా కూడా మారుమోగిపోవాలని చెప్పి మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై శెట్టిబలిజ, జై జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ, జై పితాని, జై పితాని, జై పొన్నాడ, జై పొన్నాడ.
బాలకృష్ణ గారికి మనం అందరం కూడా తోడుగా ఉండి మంచి మెజారిటీతో గెలిపించినట్లయితే ఆ విజయం బాలకృష్ణ గారి విజయంగా భావించాల్సి కోరుకుంటూ,
శెట్టిబలిజ పెద్దలైనటువంటి శ్రీ సంసాని నాగేశ్వరరావుని కూడా వారిని సందేశం.
ఆ భూమి కలిసి వచ్చింది. రియల్ ఎస్టేట్ వ్యాపారం, చిన్న వ్యాపారం మొదలు పెట్టాను. అంచెలంచెలుగా ఎదిగాను. కోట్లాది రూపాయలు నేను సంపాదించుకున్నాను. దయచేసి అలాంటి పరిస్థితుల నుంచి ఈ వేళ రావటం, చక్కగా నా జీవన విధానం శుభ్రంగా ఉద్యోగం చేసుకుంటూ నేను వ్యాపారం చేసుకుంటూ శుభ్రంగా హాయిగా బతుకుతున్న సమయంలో ఈ వేళ నాకు ఇక్కడ మన సీటు వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది.
చూడడం ట్రాన్స్ఫర్ చేశారు. 6 నెలలు పచ్చకమరులతో చాలా బాధలు పడ్డాను. అయినప్పటికీ కూడా అతను ఉన్నతమైన స్థానంలో ఉండాలి, ఆయన ముఖ్య అనుసరుడిగా నేను లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ఉన్నతిని కోరుకున్నాను. ధర్మిలో ఆయన తండ్రి గారు వాళ్ళ అన్నయ్య గారు చనిపోయిన సందర్భంలో ఈ సీటు నాకు వద్దు, నేను చేయలేని సందర్భంలో మన సంఘీయులందరూ వచ్చిన తరుణంలో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. సంకల్పన మన వాళ్ళలో ఉన్న ఆ కోరికను తీర్చడం కోసం నేను ఎప్పుడు కూడా వెన్ను చూపించకుండా నేను ఎదరికెళ్ళిన మనిషిని. అలాంటి తరుణంలో నేను సున్నితంగా తిరస్కరించి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి రావడం జరిగింది. నిజంగా ఆ రోజున ఎలాగుండుంటే ఈ రోజున నేను పోయినసారి అమ్మేసుకున్న ఆస్తులు ఈవేళ ఎన్నో కోట్లాది రూపాయలు, అంటే దగ్గర దగ్గర 50-60 కోట్ల రూపాయలు ఆస్తులు పోయినసారి అమ్ముకుని ఈవేళ ఆ విలువ అయ్యి అయినప్పటికీ కూడా నష్టపోయిన ఆవేళ జనసేన పార్టీలో రెండు కులాల్లో కూడా కలిసి ఉంటే ఇక్కడ మన కోరిక తీరుతుంది, మన ఆశయం సిద్ధిస్తుంది అనుకుంటే అది నాకు అవ్వలేదు. దరిమిలా 5 సంవత్సరాలు పార్టీని మోసాను, ఎంతో ఉన్నతంగా మోసాను. ఎవరిని కూడా చేయి చాపి 10.5 సంవత్సరాల్లో నా కష్టార్జితం నేను సంపాదించిన ఆస్తులు మాత్రమే అమ్ముకుని నేను రాజకీయం చేశాను. ఆఖరికి నాకు ఎట్టి పరిస్థితుల్లోనే నాకు టికెట్ వస్తుంది అనుకున్న తరుణంలో కొంతమంది ఇక్కడ నాతో పాటు తిరిగే కొంతమంది దుష్టశక్తులు, అలాగే కొంతమంది అవతల వాళ్ళతో చేతులు కలిపి ఇక్కడ నాకు టికెట్ రాకుండా చేశారు. పోనీ ఇక్కడ రాకపోతే రాకపోయింది, కనీసం రామచంద్రపురము కాకినాడ రూరల్లో ఇస్తారని ఆశించాం, అది కూడా మనకు రాలేదు. అలాంటి తరుణంలో మరి ఏం చేయాలని అనుకున్నప్పుడు సోదరుడు పొన్నాడ సతీష్ కుమారు నాకు ఫోన్ చేశాడు. చేసి, అన్న నా వల్ల నీకు నష్టం జరిగింది, ఖచ్చితంగా నీకు సముచిత స్థానం ఇస్తానన్నప్పుడు, తమ్ముడు నేను ఇంకా కొద్దిగా ఆలోచించుకోవాలి, మా వాళ్ళందరితో నేను మాట్లాడాలని చెప్పేసి సున్నితంగా నేను మాట్లాడడం జరిగింది. అలాంటి తరుణంలో నేను ఎవరినైతే మరి 2014 నుంచి పార్టీని, వైఎస్ఆర్ పార్టీని బలపరిచి ఇక్కడ పార్టీని బలోపేతం చేశానో మన సంఘీయులందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పార్టీని బతికించినోడు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా వెనక్కి వైఎస్ఆర్ పార్టీకి రావాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు, అంటే పేరు చెప్పలేను కానీ ఇక్కడ ఉన్న ప్రతి స్టేజ్ మీద ఉన్న నాయకులందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి మనసుతో నన్ను ఆశీర్వదించారు. అలా ఆహ్వానించారు నన్ను. ఆహ్వానించినప్పుడు ఖచ్చితంగా నేను ఉన్నతంగా ఆలోచించి అక్కడ మరి మిథున్ రెడ్డి సార్ కానీ, అలాగే సతీష్ తమ్ముడు కానీ వీళ్ళందరూ కూడా నాకు ఒక స్పష్టమైన హామీ ఇచ్చి, ఆ హామీలో మొట్టమొదటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పార్టీ పదవి ఇచ్చారు. 10 రోజుల క్రితం ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చారు. అలాగే ఎలక్షన్ అయిన తర్వాత ఒక ఉన్నతమైన పదవి ఇస్తామని చెప్పేశారు. ఆ పదవి కూడా నాకు ఖచ్చితంగా వస్తుందని నాకు నమ్మకం ఉంది. అలాగే 2000 నేను సెట్
అభిమానం లేకపోతే ఇంతసేపు మీరు కూర్చోరు. వస్తారు, డ్వాక్రా మీటింగ్ వస్తారు, ముఖం చూపిస్తారు, ఓ పక్క నుంచి లైన్ కట్టేస్తారు. అవునా కాదా? ఇవాళ ఇంతసేపు మీరు అభిమానంగా కూర్చున్నారంటే అది బాలకృష్ణ గారి మీద నా మీద ఉన్న అభిమానమే అని మేము అనుకుంటున్నాం. అవునా కాదా? ఈనాటి శెట్టిబలిజ సంఘస్థుల యొక్క ఆత్మీయ సమావేశానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన నాన్నగారు పితాని బాలకృష్ణ గారికి, అలాగే సోదరి మిత్రుడు చెల్లిపోయిన శ్రీను గారికి, పెద్దలందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారం. అలాగే ఈనాటి ఈ సమావేశానికి విచ్చేసిన పెద్ద సంఖ్యలో విచ్చేసిన నాన్న అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద సభ, శెట్టిబల్జీలకు సంబంధించిన ఒక ఆత్మీయ సమావేశం ఇంతమందితో ఇక్కడ నిర్వహించుకోవడం అనేది నిజంగా నేను ఊహించలే. వీళ్ళు అన్నారు కానీ నేను ఊహించలే. నేను ఊహించిన దానికి రెట్టింపు వచ్చి మీరు మాపై ఉన్న ప్రేమని మీరు చూపించారంటే జీవితాంతం మీకు రుణపడి ఉంటాం, జీవితాంతం రుణపడి ఉంటాం. దానికి ఎటువంటి సందేహం లేదు. దాని లోతుల్లోకి నేను పోను. ఒకటి నేను మాట్లాడాలి, నా అన్న గురించి నేను మాట్లాడాలి, ఇంకా మిగతాది నేనేం మాట్లాడను. ఏదైతే 2009 నుంచి 14 వరకు నేను ఎమ్మెల్యే చేశాను. 2009లో నాకు రాజశేఖర రెడ్డి గారు సీట్ ఇస్తే 2009 నుంచి 14 వరకు నేను పోటీ చేసినప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, రాష్ట్రం రెండు ముక్కలు అయిపోయింది. ఇవన్నీ చూసి నాకు చిచ్చి చిచ్చి రాజకీయం వద్దనిపించింది. నాకు వద్దని చెప్పి నేను వెళ్ళిపోయాను, రాజకీయం విడిచి వెళ్ళిపోయాను నేను. అలాంటి టైంలో 2014లో గుత్తుల సాయి గారు అనుకుంటే ఇక్కడ పోటీ చేశారు. చేసిన తర్వాత ఆయన ఓటమి చెందిన తర్వాత నాకొద్దు పార్టీ అని ఆయన వెళ్ళిపోయాడు. ఆ రోజు పార్టీని భుజాస్కంధాలపై వేసుకుని 3.5 సంవత్సరాల పార్టీని ఇవాళ ఆయన పోషించాడు. ఆయన పార్టీని పోషించడం అంటే మామూలు విషయం కాదు. ఒక బీసీ కులస్తుడు ఇవాళ ఒక జనరల్ సీట్లో ఇవాళ పార్టీని పోషించడం అంటే అంత ఆషామాషి కాదు. అలాంటిది 3.5 సంవత్సరాలు కష్టపడ్డాడు. ఏమైందో ఏంటో తెలియదు కానీ నన్ను జగన్మోహన్ రెడ్డి గారు కబురు చేశారు, నేను వెళ్ళలే. సంవత్సరం పాటు నా కోసం నన్ను కబురు పెడుతూ ఉన్నారు, నేను వెళ్ళలేదు. ఒకరోజు నన్ను కబురు పెట్టి అక్కడ మత్స్యకారులకు సీట్ ఇవ్వాలి, మత్స్యకారులకు వేరే చోట సీట్ ఇవ్వడానికి అవకాశం లేదు, శెట్టిబల్జీలకి మీ పక్కనే ఉన్న రామచంద్రపురంలో ఇస్తున్నాము, ఇవాళ నీకు ముమ్మిడివరం సీట్ ఇస్తామని చెప్పి నాకు చెప్పారు. తప్పన్నా, నా సాటి బీసీ కులస్తుడు అక్కడ 3.5 సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు. 3.5 సంవత్సరాలుగా ఆ నియోజకవర్గంలో కష్ట నష్టాలన్నీ పడి ఇవాళ పార్టీని పోషిస్తున్న వ్యక్తిని కాదని నాకు ఇవ్వడం కరెక్ట్ కాదు, నాకు మీ ఆఫర్ నాకు అవసరం లేదని కూడా నేను డైరెక్ట్గా చెప్పాను. నేను దానికి బోస్ గారి సాక్ష్యం, జగ్గిరెడ్డి గారి సాక్ష్యం, దీంట్లో ఎవరిని కూడా నేను మాయ మాటలు చెప్పను. అప్పుడు నన్ను పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, మేము బాలకృష్ణ గారికి శాసన మండలి సభ్యులు ఎమ్మెల్సీ ఇస్తాము, నువ్వు పార్టీలోకి వచ్చి పోటీ చేయడానికి నువ్వు ఒప్పుకుంటావా అంటే సరే, నాతో సమానమైన స్థాయి బాలకృష్ణ గారికి ఇస్తే నేను పార్టీలోకి రావడానికి సిద్ధమని చెప్పి ఆ రోజు నేను పార్టీలోకి వెళ్ళడం జరిగింది. తర్వాత పరిణామాలు ఇందాక అన్న చెప్పారు, ప్రజల నుంచి ఎన్నిక కావాలనే కోరిక వల్ల నేను వేరే పార్టీలోకి వెళ్ళిపోయానని చెప్పి మీ అందరికీ తెలుసు, 2019లో నేను ఎమ్మెల్యే అయ్యాను. నేను 2019 నుంచి 2024 ఏదైతే ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో ఎవరైతే మనతో పాటు ప్రయాణం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ వేదిక మీద ఉన్న శెట్టిబలిజ సోదరులందరూ కూడా ఎంతో ప్రేమ చూపిస్తూ సాటి బీసీ కులస్తుడిగా నాకు వాళ్ళ పూర్తి అండదండలు అందిస్తూ ఇవాళ నేను పరిపాలన చేయడానికి నాకు పూర్తిగా సహకరించినటువంటి వేదిక మీద ఉన్న పేరు పేరున చెప్పచ్చు, వీళ్ళందరూ కూడా నా ఆత్మీయులు, ఆత్మ బంధువులు, నన్ను నడిపించిన రథసారథులు వీళ్ళందరూ కూడా. ఇవాళ 4లో సీట్లు విషయంలో మీ అందరికీ తెలుసు. ఇవాళ బాలకృష్ణ గారి విషయంలో తీవ్రమైన అన్యాయం అయితే జరిగింది, అది అందరికీ తెలిసిన విషయమే. 10.5 సంవత్సరాలుగా ఒక పార్టీని పోషించి ఇవాళ ఏదైతే ఎన్నికల సమయంలో ఆయన ఆశించినటువంటి సీటును కూడా ఇవ్వకుండా మోసం చేశారు వాళ్ళు. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ మొట్టమొదటి ఏదైతే ఆయనకి సీట్ ఏదైతే రాలేదో నా నుంచే మొట్టమొదటి ఫోన్ వెళ్ళింది. నేనే ఫోన్ చేశాను. నేను, అన్నా నీకు ఆ పార్టీలో అన్యాయం జరిగింది, నా వల్ల నీకు నష్టం గతంలో జరిగింది, ఆ నష్టాన్ని నేను భర్తీ చేస్తా, నువ్వు నాతో పాటు నడువు, ఇద్దరు రామలక్ష్మణులాగా ముమ్మిడివరం నియోజకవర్గాన్ని పరిపాలిద్దామని చెప్పి ఏదైతే నేను అన్నానో దానికి ఆయన నేను ఒక 2-3 రోజులు ఆలోచన చేసి చెప్తా అన్నారు. నా కింద నాతో పాటు పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచన చేసి చెప్తానని చెప్పి ఒక మాటని, తర్వాత ఆ 2-3 రోజుల్లో ఈ వేదిక మీద ఉన్న నాయకులే కాకుండా, ఒక్క శెట్టిబలిజ నాయకులే కాకుండా నియోజకవర్గంలో ఉన్న అన్ని కులాల నాయకులు కూడా బాలకృష్ణ గారి ఇంటికి వెళ్ళి ఇవాళ మన పార్టీలోకి, తల్లి లాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఏదైతే ముందు నుంచి ఉన్నారో ఆ పార్టీలోకి రమ్మని చెప్పి అందరూ ఆహ్వానించినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించడం, నేను కూడా చాలా స్పష్టమైన హామీ తెచ్చాను. నా సాటి బీసీ కులస్తుడు ఎవరైతే నష్టపోయాడో, కోట్లాది రూపాయలు నష్టపోయాడో, నా బీసీ కులస్తుడికి నేను న్యాయం చేయాలి అన్న ఉద్దేశంతో ఒక జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా రేపు భవిష్యత్తులో ఎన్నికలైన తర్వాత నాతో సమానమైన స్థాయి పదవి ఇస్తానంటే నేను తీసుకొస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర స్పష్టమైన హామీ తీసుకొచ్చి అన్నని తీసుకెళ్లి పార్టీలో జాయిన్ చేశాం. ఇవాళ అన్న చెప్పకూడదు కానీ నేను ఒక 16 గంటలు మాత్రమే పనిచేస్తుంటే తమ్ముడు గెలుపు కోసం 20 గంటలు పనిచేస్తున్నాడు. ఇవాళ రోజు రాత్రి ఫోన్ చేస్తాడు, తమ్ముడు ఏం చేస్తున్నావురా అంటాడు. అన్నా నేను మంచం మీద ఉన్నాను పడుకుంటున్నాను. నువ్వు బాగానే పడుకుంటున్నావురా, నీ ఏదో ఏదో అంటాడబ్బా, ఇంకి పెళ్ళి ఎవడ సాగుకు వచ్చిందని అంటాడు, సుబ్బు పెళ్ళి ఏదో చెప్తా ఉంటాడు రాత్రి మంచం మీద. ఇవాళ అంత కష్టపడుతూ ఇవాళ నా గెలుపు కోసం ఇవాళ నిజాయితీగా నిష్పక్షపాతంగా ఇవాళ గెలుపు కోసం నా గెలుపు కోసం తమ్ముడు గెలవాలి అనే కసితో పనిచేస్తున్నాడు. ఇవాళ మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ అన్న ఏదైతే నా కోసం పనిచేస్తున్నాడు, అన్న ఏదైతే పార్టీ కోసం పనిచేస్తున్నాడు, ఇవాళ పార్టీ ఆయనకి తగినటువంటి గుర్తింపుని తెచ్చే బాధ్యత నాదే, పూర్తి బాధ్యత నాదే.
అన్నని నాతో సమానమైన స్థాయి, నాకంటే ఒక మెట్టు పైనే ఉండేలాగా ఇవాళ నేను చాలా స్పష్టమైన హామీ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. శాసన మండలి సీటు ఇవాళ ఇవ్వడమే కాకుండా రేపు 2029లో ఏదైతే ఈ రాష్ట్రంలో 170 స్థానాల నుంచి 175 నుంచి 225 స్థానాలు ఏదైతే పెరుగుతాయో ఎక్కడో చోట నీకు పోటీ చేసే అవకాశం కూడా ఇస్తానని చెప్పారు. ముఖ్యంగా నేను ఈ 5 సంవత్సరాలు నేను చూసినంత వరకు అన్నగారు నాతో పోటీ పడినప్పుడు కొంతమంది ఎవరైతే మీ సంఘస్థులు ఉన్నారో అన్నగారికి చేశారు, తప్పులేదు. కానీ ఇతర కులస్తుల దగ్గర, అగ్రవర్ణాల దగ్గర ఎలా ఉంటుందో తెలుసా? వాళ్ళు ఏ పార్టీకైనా చేసేస్తారు, అధికారి ఎవరి దగ్గరికి వస్తే వాళ్ళు వచ్చి పనులు చేయించేసుకుంటారు. కానీ బీసీల దగ్గర ఆత్మగౌరవం ఎక్కువ. ఎక్కడా కూడా గమ్ముని ఏమన్నా అంటాడేమో, గమ్ముని ఏదైనా అంటే మనం చిన్నపుచ్చుకోవాలేమో అని చెప్పి ఎప్పుడు కూడా నా దగ్గరికి రాలే, ఎప్పుడు కూడా. ఆ నిజాయితీ ఉంది మన దగ్గర. బీసీ కులస్తులు, చిన్న కులస్తుల దగ్గర ఆ నిజాయితీ ఉంటుంది. ఇవాళ ఆ నిజాయితీయే మనని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఇవాళ ఎవ్వరూ ఇవ్వనటువంటి విధంగా బీసీలకి అగ్రతాంబూలం ఇచ్చి ఇవాళ శెట్టిబలిజ సామాజిక వర్గానికి ఈ 2 జిల్లాల్లో 10 ఉన్నతమైన పదవులు ఇచ్చారంటే ఇప్పటి వరకు రాజకీయ చరిత్రలో, ఈ 2 జిల్లాల చరిత్రలో ఏ పార్టీ కూడా ఇంతమందికి రాజకీయంగా ఒక హోదా ఇచ్చిన పార్టీ లేదు. దానికి మటు ఖచ్చితంగా మీరు అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి, గట్టిగా చప్పట్లు కొట్టి.